ఎవరైతే సప్పట్లు కొడతారో, ఎవరైతే సప్పట్లు కొడతారో, ఎవరైతే సప్పట్లు కొట్టరో వచ్చే జన్మ లోపట వేములవాడ రాజన్న గుడికాడ ఆగో మనిషికొక్క చిప్ప పట్టుకొని బుచ్చగాళ్ళు అవుతారు వెతుకుతారే ఓ తల్లులారో. అవ్వతోడు ఈ ఊరోళ్ళంతా ఎంతో తెలివే కళ్ళల్లో అనుకున్నా తెలివెంత వీళ్ళ తెల్లారే పోతుంది. ఈ జన్మకే మనం ఎప్పుడు దత్తము తెలియదు, ఎప్పుడు బతకము తెలియదు, ఏ మన ప్రాణం ఎప్పుడు పోయేది తెలియదు, ఏ నిమిషానికి ఏమి జరుగునో ఏ మానవునికి తెలియదు. ఆగు వచ్చే జన్మకే లోకమంతా ఆలోచించుతారు. వచ్చే జన్మలో ఎవరు వస్తారో తెలియదు, ఎవరు పోతారో తెలియదు, బతికి పట్ట పెట్టే తెలియదు. లోకమంతా ఎంతో తెలివి కళ్ళల్లో అనుకున్నా కానీ ఈ ఊళ్ళో తెలివంతా తెల్లారే పోతుంది. కన్న బిడ్డను ఎత్తుకున్నారే దాసి వాళ్ళు. కన్న బిడ్డను చూడబోతే నవ్వా ఎంత ముద్దుగున్నది, ఎంత లాయరి ఉన్నది. దాని కన్ను కలవరే కలుపు, దాని బొమ్మలు సింగిడీలు పురుడే నల్ల తుమ్మెదలు. పొడిసేడి పొత్తుకు వంకున్నది గాని మెలిగేడి దిగ వంకలేరు. సూర్యుడా నువ్వు పొడవకు నేను కొడతాను అన్నట్టు, చంద్రుడా నువ్వు ఉదయించకు నేను ఉదయించను అన్నట్టు అందచందాలతోటి గా బిడ్డ ఏనాడు జన్మనెత్తెనో. పుట్టిన కన్న బిడ్డ పాల కొరకు గా బిడ్డ పాదులాడుతున్నదే నావో. దాసొల్లు కన్న బిడ్డనెత్తుకొని తల్లి ఉన్నవా మారుకు బయలుదేరి వస్తారు. ఆ దాసి వాళ్ళు రామ రామ కోదండ రామ కోదండ రామో రామ రామ కోదండ రామ వాళ్ళు దాసి వాళ్ళు పట్టుకొని ఏడుతున్నారు. అయ్యో కన్న బిడ్డనెత్తుకున్నారే కోదండ రామ ఏమైందా? ఏ అల్లల్లో నేరల్లో అల్లల నేరడి అల్ల నేరడి కోయిల్లో నేరల్లో ఏలు కన్న బిడ్డనెత్తుకున్నారు. అంగట్ల కొయ్యాగులు ఉన్నారు కూడా పోదు. అయ్యో కన్న బిడ్డను ఎత్తుకున్నారే అల్లల్లో నేరల్లో.
ఎలాగే మహారాజా, రాజాకే మహారాజా.
ఎలాగే మహారాజా, రాజాకే మహారాజా.
ఆగో దాసోళ్ళు బిడ్డనెత్తుకోని భవనాల వేడి ఏనాడు వచ్చిండ్రో, కన్న తల్లి ఏనాడు ముత్యాల కన్నను కన్నతో చూసిండ్రు. ఓ తల్లి ముత్యాల కన్నా, 6 7 13 ఏళ్ళు కొట్టిగలి కడుపులో నీకు బిడ్డ పుట్టింది, నీ బిడ్డ ఎత్తుకొమ్మ అని ఆగో బిడ్డను తీసి బాగో కన్న తల్లి చేతులు పెడుతున్నారు. రామ రామ. బిడ్డనెత్తుకోవంగానే కన్న తల్లి చూసిన కన్న బిడ్డను కన్నార చూస్తున్నదే అవ్వ. కత్తిరికాడ ఉన్న రాజుకు ఏనాడు తెలిసిందో భవనాల వేడికొచ్చిండు. అయ్యో నాకు బిడ్డ పుట్టిందాటనా అని సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు. రోజులు గడిచిపోతున్నాయి, దినములు గడిచిపోతున్నాయి. రోజు అంటే ఒక్క రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు అన్నారు, మాసం అంటే నెల అన్నారు. ఇంతే ఇంతే కన్న బిడ్డ 21 రోజు బిడ్డ పెరుగుతున్నది. రామ రామ. 21 రోజు బిడ్డ పెరగంగానే ఏనాడు చూసినావా ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. పుట్టిన కన్న బిడ్డకు పేర్లు పెట్టాలో అని అన్నారు. కన్నోళ్ళు పెడితే అర్ధాయుషు అని అన్నారు, ఇతరులు పెడితే నిండా రాయుషు అని అన్నారు. బ్రాహ్మణులు రావాలన్నా బిడ్డ పేరు పెట్టన్నా అని బ్రాహ్మణులకు ఏనాడు మాత్రం వేయంగానే ఇప్పలపురి పట్టం నుంచి ఏడు శ్రేష్టమైన బ్రాహ్మణులు ఏనాడు వస్తున్నారో బ్రాహ్మణులకు కూర్చుంటే కుర్చీ పీటలేస్తున్నారు, పాలనేతుల్ల పంచంగాల కట్టలు కడుగుతున్నారు, సిక్క నేరు కమ్మలు సిక్కు వాడదుతున్నారు, పెద్ద నేరు కమ్మలు పేరు వాడదుతున్నారు. ఏకచక్రియ ఏకచక్రియాతో పండిత పాంచక్రియ పరమ పండిత అన్నిట నీ బిడ్డ ఆరితేరి ఉన్నది కాబట్టి నీ బిడ్డ పేరు పెడుతున్నవారి సిద్ధులు నక్షత్రాలు చూసి ఆగో కన్న బిడ్డ పేరు ఆడబిడ్డ చంద్రాల దేవని పేరు పెట్టిండ్రు ఆ బ్రాహ్మణులు. పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆవుదానం, గోవుదానం, భూదానం, అన్నదానం వేసిండ్రు. ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ బయలుపోతున్నారు. పప్పన్నం దొరికిందే గిదే పరమాత్మ అని సంబరపడ్డరు బ్రాహ్మణులు బయలుపోయిండ్రు. చేసుకున్న భర్తను కళ్ళ చూసిందే, చేసుకున్న భార్యను కళ్ళ చూసిండు. ఓ బామ చిన్నదానా కులంకి కులగిరి అమగ్వాన భార్య ముచ్చాలగండే, నాకు ఆకలైతుంది బామ, నాకు అన్నం పెట్టు అన్నాడు. అప్పుడప్పుడు వేసింది సప్పడి అప్పాలు సాల పలుకులు నెయ్యగాల నెయ్యి బుర్రల తోడి అన్నం తిన్నాడు రాజు పగడప్పు మహారాజు. కత్తిరి పేడికి ఏనాడు బయలుపోయిండో కన్న తల్లి ముత్యాల గన్నే, ఆగో కన్న తల్లి ముత్యాల గన్నే బిడ్డరెత్తుకొని పట్ట పరువు మంచాల మీద ఏనాడు ప్రవలించి పట్టుకున్నదో ఆనాడు భగవంతుడు చెప్పలేదా, ఓ బిడ్డ ముత్యాల కన్నే నీకు బిడ్డ పుట్టినాక నీ ప్రాణం పోతుందని చెప్పలేదా? కన్న బిడ్డ పట్ట బరువు మంచాల మీద ఏనాడు పట్టుకున్నదో ఎప్పుడే యమధర్మరాజు కన్న చూసిండు. యమధర్మరాజు కన్న బిడ్డ శ్యామలాదేవి కన్న తండ్రి వేడికొచ్చింది. ఓ నాయనా, నేను ఏనాడు చూసినవా కేదారి గౌరమ్మ నోవు రత నోవు నోవాల నాయనా, నా దగ్గర ఏనాడు చూసినవా 100 పుర్రెలున్నాయి కానీ 101 పుర్రె అయితే నేను నోవు నోవుకుంటానన్నది. ఓ బిడ్డో, 100 పుర్రెలు నీకర ఉన్నాయి అన్నావు, 101 పుర్రె అంటే ఎక్కడ దేవాల బిడ్డ అంటే నువ్వు ధర్మరాజు కాదా? ఇచ్చటోడు ఈశ్వరుడు, రాత రాసేది బ్రహ్మదేవుడు, కొంటవయ్యటోడు యమధర్మరాజు. యమధర్మరాజుకు ఎవ్వరు అడ్డం ఉండరు. పెంటకాడి కోడి పిల్లల గద్ద దనకపోయినట్టు దనకపోతారు. ఏడిసేటోళ్ళ నవ్విత్తడు దేవుడు, నవ్వటోళ్ళ ఏడిపిత్తడు దేవుడు. ఎన్నటికి మన రోజులు ఉండయి, ఎన్నెళ్ళకున్న ఏరు తప్పది మనిషికి, నూరేళ్లకున్న సావు తప్పది. కాడు కన్న తల్లి కట్టెలే చుట్టాలు అగ్గే ఆత్మ బంధువులు అన్నారు. ఓ బిడ్డ, సత్యవంతులు అన్నవు, ఇక్కడ కాదు అక్కడ కాదు, పగడప్పు నగరమేలేది పగడప్పు మారాజు భార్య ముత్యాల కన్నే. ముత్యాల కన్య ప్రాణం పోయిందని తెలుసుకున్నాడు ఆ బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు బ్రహ్మకు ఏనాడు చెప్పుతున్నాడో యమధర్మరాజు ఎక్కేది మైసా వాహనం అంటే దున్నపోతు మీద కొలువు తీరిండు, గలగల గలగల గాత పెడతాండు. 6 తాడి చెట్ల అడ్డం పెరుగుతాడు, 12 తాడి చెట్ల పొడు పెరుగుతున్నాడు. ముక్కు చూస్తే మూల గురుకు, పండు చూస్తే పలికిన బద్దలు, రోమాలు చూస్తే రోగల బంటలు వాని గలగల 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 గాత పట్టుకొని రాముడు రామన్న రాఘవ రామ రఘురామ హే రామ రాఘవ రామ రఘురామ దేవా రామ రామ దేవా ఏ అడుగు తీసిగా అడుగు పెడతరే రామ రఘురామ దేవా. ఏ అంతగతుగా భూమి గుంజనే రామ రఘురామ దేవా. పగడపూరగరమంతరే రామ రఘురామ దేవా. కన్న తల్లిని కన్న చూసనే రామ రఘురామ దేవా. ఏ యమపాశం రప్పవట్టనే రామ హే రారమ్మాని గుంజవట్టనే రామ రఘురామ దేవా. ఏడిసే ముత్యాల గన్న బిడ్డను కన్నా నాని సంబరపడుతున్నావు, బిడ్డను కన్నా నాని సంతోషపడుతున్నావు. నీ ప్రాణం పోతుంది బిడ్డ, నీ జీవనం పోతుంది బిడ్డ. ఏ రారమ్మా నీ గుంత పట్టన రా.
ఈగ గానాడు కన్నా తల్లి ఆ తల్లి ముత్యాల
రవే ముత్యాల గన్నే
యములోలా చూసినది. ఏమిటయ్యా ఏమూలాలా ఎంత మాట పలికినారో ఓ నాయనా యమ ధర్మరాజా, ఇవాళ నా అన్న పొడిసింది, నా బాకి తీరిందని నన్ను రమ్మంటున్నావు నాయనా.
బిడ్డ,
నాకు ఒక్క కొడుకు తండ్రి, నాకొక్క బిడ్డ. నేను కొడుకు నిడిచిపెట్టి ఎట్ట రావాల, బిడ్డ నిడిచిపెట్టి ఎట్ట రావాలనయ్యా.
నీ అన్న ఒడిసి నీ ఆశ తీరిందే. రా.
ఈగ బిడ్డ మీది ప్రేమాలయ్యా, ప్రేమ నాకు తీరాలేదు. బిడ్డ మీది ప్రేమాలయ్యా, ప్రేమ నాకు తీరాలేదు. ఓ నాయనా యమ ధర్మరాజా, నీ మాట నేను కాదంటలేను తండ్రి.
యముడు క్షమిస్తాడానే మనిషిని? నీ కూడా వారి కింద పనిచేసేటోనే ధర్మరాజు బిడ్డ.
ఇవాళ నా బిడ్డ చిన్నది, నా కొడుకు చిన్న పిల్లగాడు. నా భర్త నా దగ్గర లేడు, నా కొడుకు నా దగ్గర లేడు. నా భర్త వచ్చే రాక నా ప్రాణాన్ని ఆపు. నా భర్త వచ్చినాక నా భర్త చేతులు నా బిడ్డను పెట్టి నీ ఎంట వత్తనయ్యా. మరి అట్లా కాకున్నా నా భర్త రాకపోయినా పర్వాలేదు, నా కొడుకు వచ్చేదాకా నా ప్రాణాన్ని ఆపు తండ్రి. నా కొడుకు వచ్చినాక నా కొడుకు చేతులు నా బిడ్డను పెట్టి, ఓ కొడక వరహాల రాజా, నీ చెల్ల పైలవాని, ఈగా నీ ఎంట నేను వస్తా, దాని వల్ల పెడతా తండ్రి. రెండు గాళ్ళు మొక్కేదాను, మూడు గడియాలు తండ్రి.
ఏమిటే ముత్యాల గంటే, కొడుకు వచ్చినాక కొడుకు చేతులు పెట్టి వస్తానంటున్నావు. ఎన్నెళ్ళకున్న ఏరు తప్పది మనిషికి, నూరేళ్లకున్న సావు తప్పది. నీ భూమి మీద ఆఖరిసారి నూకలు బాగిలేవు బిడ్డ, నీ ప్రాణం పోతది. ఒక్క గడియ కాదు, రెండు గడియలు కాదు, ముక్కాన మూడు గడియలు భూమి మీద నీ ప్రాణాన్ని ఆపుతా. నీ భర్త వచ్చినాక నీ భర్త చేతులు పెట్టుకుంటావో, నీ కొడుకు చేతులు పెట్టుకుంటావో, నువ్వు నిన్ను తీసుకపోనొచ్చిన బిడ్డ, ఇక నేను పోతాను అన్నాడు ధర్మరాజు. కట్టెమగులు గోడ మీద కావలు కూర్చున్నాడు యమ ధర్మరాజు.
కన్న తల్లి ముత్యాల కన్యకే అమ్మా.
రేటు పోతాను లైవ్ పెట్టపోయినా
లైవ్ పెట్టాలి,
ఎవరికి
ఎందుకు
వీడియో తీస్తున్నా. లైవ్ ఎందుకు మనకన్నా?
పోతున్నది ఓ యవ్వలాలా.
నా మెయిల్ ఐడి కొట్టుదాన్ని
మొత్తం బ్యాక్ రావాల్సి వస్తుంది మళ్ళీ. నీకు వాట్సాప్ నీ మళ్ళీ మెయిల్, నీ మెయిల్కు వాట్సాప్ పొద్దున మెయిల్ చెప్తే మొత్తం
మొత్తం రాదు.
మరి అందుకే
అంటే ఆఫ్ వస్తుంది.
హాఫ్ నాకెందుకు?
అన్నారవ్వా, జరిగింది ఎవరైనా చెప్పుతారు,
మొత్తం కావాలి కదా ఇప్పుడు నీకు, మొత్తం కావాలా ఆఫ్?
నేను రేపు పొద్దున్న దాకా హైదరాబాద్ లైవ్ పెడతా.
జరగబోయేది మాత్రం ఎవరు చెప్పరే అవ్వో. పొద్దుగాల మనిషి
గవర్నమెంట్ ప్రోగ్రామ్ లైవ్ నాది.
లైవ్ ఉందా?
ఇంట్లోకెళ్ళి బయటికి పోతే బయటికి పోయిన మనిషి ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేదే అవ్వా.
ఎట్లా మరి మెయిల్కి పెట్టాలా?
గుడి లోపల పూజ కట్టిన నాడు భగవంతుడు సంతానమీయంగా ఏమన్నడే అవ్వో, ఓ బిడ్డ సావు మొక్కుకుంటేనే
ఎట్లా మరి సెండ్ చేయాలంటే ఇప్పుడు మళ్ళీ వీడియో చేస్తా
నేను చేస్తా.
సంతానం అన్నాడు. ఎల్ల సావు మొక్కుకొని సంతానం
మెయిల్ ఐడి పోయి దాని అప్లికేషన్ వస్తే దాని డైరెక్ట్ మెయిల్ అవుతుంది. మెయిల్కి వస్తుంది.
వస్తుందా?
తెచ్చుకోలేదా? ఎములొల్లు వచ్చి ఆ కన్న తల్లి
అది ఎట్లా మరి?
నేను పెడతాను దాన్ని మొత్తం ఇంకో.
ముత్యాల గన్నె ప్రాణము లాగంగా ఇక ఒక్క చెయ్యి మీదికెళ్ళి ఓ దేవుడో,
వీడియో చూడక
అంటే కెమెరా ఆఫ్ అవుతుంది. ఓకే,
ఒక్క చెయ్యి మీదికెళ్ళి ఓ దేవుడా,
ఆఫ్ అంటే మధ్య మిడిల్ ఆఫ్ అవుతుంది,
మిడిల్ ఆఫ్ అయినా కూడా నీ కెమెరా నా రన్నింగ్ అవుతుంది, నంబర్ పడుతుంది.
రన్నింగ్ అవుతుంది.
ఇక ఒక కాలు మీదికెళ్ళి ఓ
దాన్ని చూసుకోకుండా అవసరం లేదు.
దాని అదే
అది అయితే ఆటోమేటిక్గా అవుతుంది.
దేవుడా, పత్తి పాలంత
అది
ఆటోమేటిక్ అవుతుంది.
రోగమన్నా వస్తున్నదా? ఇక జాలిగుండె జల్లువానే ఓ దేవుడా, ఇక గుండెలకు బెల్లువానే అమలాలా, తల్లి బిడ్డ ముఖం చూసినది ఓ దేవుడా, నా బిడ్డ నా బిడ్డ చంద్రాల దేవి,
నా బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరవే కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
నిన్ను గుల్లెడు ఏ గుల్లగన్నా నా బిడ్డ,
నేను గుండెలు వేగుళ్ళకన్నా నా బిడ్డ,
నిన్ను గురిగెడు నూనె నా బిడ్డ,
ఇయ్య గురిగెను అంటుకొని నా బిడ్డ,
నిన్ను సాదుకునే బాకి లేదే నా బిడ్డ,
ఇయ్య సాదుకునే బాగిలేదే నా బిడ్డ,
నేను పోతన్న పోతన్న బిడ్డ నా బిడ్డ,
ఇయ్య పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డ,
నేను బతికినంత సేపు బిడ్డ నా బిడ్డ,
ఇయ్య బతికిన దేవుడు బిడ్డ నా బిడ్డ,
ఇక బిడ్డ నేను బతకలేదే నా బిడ్డ,
ఇయ్య బిడ్డ నేను బతకలేనే నా బిడ్డ,
ఇక కనేమి సంబురావు నా బిడ్డ,
ఇయ్య కనేమి సంబరమో నా బిడ్డ,
నిన్ను కనకేమి సంబురావే నా బిడ్డ,
ఇయ్య కనకే సంబరమే నా బిడ్డ,
నన్ను అమ్మాని విలువలేదే నా బిడ్డ,
ఇయ్య అమ్మాని విలువలేదే నా బిడ్డ,
ఇక నా ఆశ తీరలేదే నా బిడ్డ,
ఇయ్య నా తీరలేదే నా బిడ్డ,
ఇక అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
ఇయ్య తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
ఇక అంగల్ల పాలు బిడ్డ నా బిడ్డ,
ఇయ్య అంగల్ల పాలు బిడ్డ నా బిడ్డ,
ఇక తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
ఇయ్య తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
వాళ్ళు కంగల్ల పాలు బిడ్డ నా బిడ్డ.
ఇయ్యో సంగల్ల పాలు బిడ్డ నా బిడ్డ.
కళ్ళల్లో ఎవరు కనబడుతున్నారమ్మా, రారమ్మా అని ఆ తల్లి ప్రాణాలు గుంజుతంటే అచ్చపోయే ప్రాణం అవుతుంది. నరాలన్నీ గుంజుతున్నాయి, నాభి వెకిలిస్తున్నది, బిడ్డనెత్తుకున్నదే అవ్వా. ఓ బిడ్డ చంద్రాల దేవి, నువ్వు 22 రోజుల బిడ్డవే అవ్వా. నీకు బుద్ధిగానం రాకపాయే, భూవంటు వాయకపాయనే బిడ్డో. కానీ భూమి మీద పడేసి పోతన్నా, నీ కష్టం చూడరాను బిడ్డ, నీ బాధలు చూడరానే అవ్వో. పొద్దు ఒడిసే కాడ నువ్వు ఉన్నావు బిడ్డ, నీకెన్నడు తెల్లారాలే, నీకెన్నడు పొద్దు కాలనే నా బిడ్డ. ఇక అవ్వగల్లా నాడు, అవ్వగల్లా నాడు, బువ్వ అన్నారు బిడ్డో, బాలుగల్లా నాడు, పాశమన్నారు బిడ్డ.
అవగల్లానాడు, అవగల్లానాడు, నా బువ్వ అన్నారు బిడ్డ, ఓ బాలగల్లానాడు, నా బాధమన్నారు బిడ్డ.
అవలచ్చి పోతే బువ్వ కరువు అన్నారు, పాలు కరువు అయితే పాశమన్నము కరువు, కరువు అన్నారు బిడ్డ.
ఏ అవలసి పోతే ఆరు బువ్వ కరువు అన్నారు, ఏ బాలు కరువు అయితే ఓ బాధమన్నము కరువా, ఆ కరువు అన్నారు బిడ్డ.
నిన్ను కొట్టేటోళ్ళా చూడరానే బిడ్డో, నిన్ను తిట్టేటోళ్ళా చూడరానే బిడ్డ.
ఆ నిన్ను కొట్టేటోళ్ళ ఆ చూడరానే బిడ్డ, ఆ నిన్ను తిట్టేటోళ్ళ ఆ చూడరానే బిడ్డ.
అవ్వలేని బిడ్డావో రేపు రేపటి కల్లా కోమటిల్లా పొన్నా బిడ్డ నువ్వు పోతే కోతులాది రీతి ఎల్లగొట్టునేవా బావనిల్లా పొన్నా బిడ్డ నువ్వు పోతే బాతులాది రీతి ఎల్లగొట్టునేవా.
అవ్వలేని బిడ్డ, ఆ రేపు రేపటి కల్లా నా కోటిల్లా పొన్నా ఏ బిడ్డను పోతే ఈ కోతులాది రీతి మా ఎల్లగొట్టునేమా, నా బ్రాహ్మణుల్లా పోనా ఏ బిడ్డను పోతే ఈ బాతులాది రీతి ఎల్లగొట్టునేమా.
ఓ బిడ్డ చంద్రాల దేవి, నా ప్రాణం పోతుంది బిడ్డ, నీ ఆటపాటలు చూసే బాగి లేదు. నువ్వెన్నడు తెల్లారాల, ఎన్నడు పొద్దు కాల బిడ్డ, పొద్దు ఒడిసే కాడ నువ్వు ఉన్నావు బిడ్డో. నీ కట్టం ఎవరు అడుగుతారు బిడ్డ, నీ బాధలు ఎవరు అడుగుతారే అవ్వా. చూడుండ్రి అవ్వలారా, కన్న తల్లి ముత్యాల గన్నే ఆ బిడ్డనెత్తుకున్నదవ్వా. ఎడంత్రాల మాలు లోపల కోసి పడేసిన కోడి పిల్ల ఎట్లా కొట్టుకుంటదో, కోసి పడేసిన మేక పిల్ల ఎట్లా కొట్టుకుంటదో, ఆ బిడ్డనెత్తుకొని కంటికి పుట్టడు కన్నీరు తీస్తున్నదే అవ్వా.
అయ్యో ఆది నారాయణుడా నారాయణో,
అయ్యో నారాయణుడా నారాయణ,
ఆది లక్ష్య నాగదీప నాగదీప,
ఆది లక్ష నాగదీప నాగదీప.
కన్న తల్లి ముత్యాల కన్నా ప్రాణాలు వారి చేతుల్లో పట్టుకున్నది. బిడ్డలాల దాసిలాల, నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది. బతికినంతసేపుగా నేను బతకలేను. నా కన్నల్ల ఎవరు కనబడతాండ్రు. గడియో గంట అయితే నా ప్రాణం పోతది. కచ్చిరి కాడ ఉన్న నా భర్తకు మతలావు ఎత్తే నా భర్త వచ్చినాక నా భర్త చేతిలో నా బిడ్డ పెడతానని ఇక ఏగిరంగ బిడ్డలాలా బిడ్డలాలా,
బిడ్డలారా బిడ్డలారా,
ఇక భర్తను తోలుకొని దాసిలాలా,
ఇయ్య భర్తను దాసిలారా,
ఇక మీరెళ్ళిపోండమ్మా దాసిలాలా
ఇయ్య మీరెళ్ళి పోండమ్మా దాసిలారా.
అని
ఏయ్ ఏయ్.
కచ్చిరి కాడ ఉన్న రాజుకు మాట చెప్పడళ్లకు, నాయనా
ఏయ్.
పగడంపు రాజా, నీ భార్య బిడ్డని కన్నదాని సంబరపడుతున్నవా?
ఆ ఆ
నీ భార్య బిడ్డని కన్నదాని సంతోషపడుతున్నవా?
ఆ.
ఇక నీ భార్య ప్రాణం పోతదాట, ఏగిరంగా నిన్ను తోలుకొని రమ్మన్నదే నాయ్యో.
ఏయ్.
రాజు పగడంపు మా రాజుకు జాలి గుండె జల్లు అంటుంది, గుండెలకు బెల్లు అంటున్నాయో. ఓ యవ్వలాలా,
ఆయ్ రమా.
ఓ బామ ముత్యాల గన్నే, నీ ప్రాణం పోతద బామా, నీ జీవనం పోతదాన బామా, నేను వద్దు వద్దాని అంటే నాతోటి కోరి కొట్టాడబెట్టి బామా, నువ్వు కొడుకు తోడ బిడ్డల కన్నవు, బిడ్డ పుట్టినాక నీ ప్రాణం పోతదన్నావు, నీ జీవనం పోతదన్నావు.